సెంటర్లో ఫ్లాట్ ఉండగా ఇంత దూరంలో ఇల్లు ఎందుకు అన్నయ్య, వేస్ట్ కదా. ఇదిగో ఓ సోఫా సెట్ కూడా లేదు.
టీవీ ఉంది కదరా.
టీవీయా? కంగ్రాచులేషన్స్ అన్నయ్య, కరెంట్ కూడా లేదు. పద మన ఫ్లాట్కి వెళ్ళిపోదాం పద.
నేను ఈ ఊరికి పని మీద రాలేదురా, పగ తీర్చుకోవడానికి వచ్చాను. నేను ఎక్కడున్నానో ఆ రామకోటి మనుషులు తెలిసిన తర్వాత కూడా ఆ ఫ్లాట్స్లోనే ఉండటం
నీకు మంచిది కాదు.
ఆ ఫ్లాట్స్లో వాళ్ళకి మంచిది కాదు. నా వల్ల వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే నేను తట్టుకోలేను. అందుకే ఇక్కడికి వచ్చేసాను.
ప్రముఖ ఫిజిషియన్ డాక్టర్ ఎంవి శంకర్రావు గారు మృతి చెందారు.
అరే కరెంట్ వచ్చినట్టుంది.
ఇంకా పూర్తి వివరాలు అందలేదు.
రే ఆగరా,
అయితే ఇవాళ ఉదయం 6 గంటల ప్రాంతంలో ఈ మరణం సంభవించి ఉండొచ్చని పోలీసులు అంటున్నారు. ఆయన చనిపోయిన సమయంలో దగ్గరలోనే ఆయన కుమార్తె నీలిమ కూడా ఉన్నారు. ఆమె అమెరికాలో బయోటెక్నాలజీ కోర్సు చదువుతున్నారని, సెలవులకు ఇండియా వచ్చారని బంధువులు తెలిపారు.
అరే ఫోన్ ఫోన్ ఏడుంది ఈడ?
ఒక్క నిమిషం.
అన్నా
మనం ఇక్కడికి వచ్చినట్టు ఎవరికైనా తెలుసా?
తెలీదన్నా, బహుశా ఇంత ముందున్న వాళ్ళ కోసం ఉంటుందన్నా.
ఎవరు చేస్తుంటారు?
లేరు.
ఉండరా, ఇంకెప్పుడు ఫోన్ ఎత్తకు.
రింగ్ అవుతుంది కానీ ఎవరు ఎత్తట్లేదురా.
కాసేపు వెయిట్ చేయరా. హలో,
ఎరా, వాడి అడ్రస్ దొరికిందా?
దొరికింది సార్.
ఎక్కడా?
Road number
Hello hello hello.
రే, వాడు వెనకాలే ఉన్నాడు రా.
హలో అమ్మా, ఏం చేస్తున్నారు? ఏం కరోనా ఏమిటి? చిక్కుడుగా వేపుడా? నేనున్నప్పుడు అలాంటివి చేయవు కదా.
పర్లేదయ్యా, బీపీ నార్మల్గానే ఉంది. అవే మందులు కంటిన్యూ చేయండి.
అలాగే,
ఓకే, వస్తానయ్యా.
మంచిదండి. హలో, ఒక్క నిమిషం. నీలు, ట్రావెల్స్ నుంచి ఫోన్. నీ టికెట్ కన్ఫర్మ్ చేయాలని అడుగుతున్నారు. నువ్వెంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అంత బెటర్ నీలు. మనందరం మంచి కోసమే చెప్తున్నాను. లేకపోతే పోలీసులు, కేసులు, ఇన్వెస్టిగేషన్లు ఇవన్నీ మనం పడలేం. చూసావుగా, అమ్మ ఆరోగ్యం కూడా బాగాలేదు. ఈ విషయం గురించి రప్చర్ చేయడం కంటే వెళ్ళటం మంచిది.
కావాలంటే ఈ గొడవలు తగ్గాక మళ్ళీ రావచ్చు.
సరేనా? హలో, కన్ఫర్మ్ చేసేయండి.
క్యాండీ, క్యాండీ.
నమస్కారం,
నమస్తే. మీరు?
నా పేరు సత్యనారాయణమూర్తి. మీ నాన్నగారు బాగా తెలుసు.
ప్లీజ్.
ఎలా జరిగింది?
Heart attack.
ఆ టైంలో మీరు పక్కనే ఉన్నారా?
ఇద్దరం కలిసి జాగింగ్కి వెళ్ళాం.
దెబ్బ ఎలా తగిలింది?
ఆయనకి టాబ్లెట్స్ తెస్తూ స్లిప్ అయి ముందుకు పడ్డాను.
నమ్మేలాగే ఉందిలేండి. పోలీసులు కూడా ఇలాగే చెప్పారా?
What you mean?
మీరు అబద్ధం చెప్తున్న విషయం నాకు తెలుస్తుంది, మీకు తెలియట్లేదా? మీ నాన్నగారిని ఎందుకు చంపారో నాకు తెలుసు. ఎవరు చంపారో మీరు నాకు చెప్పాలనుకుంటే, నిజం చెప్పాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. వస్తాను. రేపు ఎవరికైనా చెప్పేటప్పుడు కొంచెం మార్చి చెప్పండి. ముందుకు పడితే దెబ్బ వెనకలా తగిలిందని అడుగుతారు.
హలో,
నేనమ్మా, మన పార్కులోని తల మీద కొట్టిన రౌడీ అంకుల్ పక్కనున్నాను. ఏమనుకోకే, పేరు చెప్పను. నువ్వేం కంగారు పడకమ్మా, నిన్ను చంపను. అసలు మీ నాన్న చంపుతుంటేనే నాకెంత బాధ అనిపించిందని. పాపం అప్పటికీ 100 రౌండ్లు పరిగెత్తాడు. ఇంకా 900 రౌండ్లు మిగిలాయి అంతే. అంతా తలరాతమ్మా. డాక్టర్ని కదా అని హెల్త్ నెగ్లెక్ట్ చేశాడు. ఏదో ఫ్రెండ్ కూతురు కదా అని ఫ్రాంక్ గా అన్నీ చెప్పేస్తున్నానమ్మా. మళ్ళీ టెంప్ట్ అయ్యి ఏ పోలీసులకో ఈ డీటెయిల్స్ అన్నీ చెప్పావనుకో, నీ కుక్కకు పట్టిన గతే నీకు పడుతుంది. గాడ్ బ్లెస్ అమ్మా. బాయ్.
సో నువ్వు సత్యాన్ని లవ్ చేస్తున్నావు?
ఎస్.
ఏం చూసి అతన్ని ప్రేమిస్తున్నావే?
అతనిలో మీరెవరూ చూడండి చూసి.
ఏ
ఏయ్ ఛీ, ఎప్పుడు వెధవ ఆలోచనలే. అతని మంచితనం చూసి.
కానీ మరీ పల్లెటూరోడే.
సిటీ వాళ్ళకంటే వాళ్లే బెటర్.
Okay Rosie, will meet at IMAX.
వీళ్ళనుకో ఒకరికి లైన్ వేసి ఇంకొకరిని డ్రై చేసి మూడో దాన్ని లవ్ చేస్తుంటారు. అదే సత్తిపండు అనుకో గుమ్మడి పండులా స్థిరంగా ఉంటాడు. కలలో కూడా ఇంకో ఆడదాన్ని చూడడు.
కారులో మాత్రం తిరుగుతూ ఉంటాడు.
అందరిలాగే నాకు కూడా కోర్టులన్నా పోలీసులన్నా భయం. అందుకే మొన్న మీరు వచ్చినప్పుడు నిజం చెప్పలేదు. కానీ వాళ్ళు నా ఇంట్లోకి, కిచెన్లోకి కూడా వచ్చేశారు. చిన్న కుక్క పిల్లని చంపేశారు. 2 రోజుల నుంచి మా అన్నయ్య కూతురు ఏడుస్తూనే ఉంది. ఇలాంటప్పుడు ఎక్కడికన్నా పారిపోవాలనిపిస్తుంది.
ఇలాంటప్పుడే నాకు ఎదిరించాలనిపిస్తుంది. మీరు బాధపడుతుంటే ఓదార్చగలనేమో గాని భయపడుతుంటే నేనేం చేయలేను.
మా డాడీని చంపిన వాళ్ళలో ఒకటి నేను చూశాను. ఇప్పుడు కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్తే సరిపోతుందా?
నాకు సంబంధించినంత వరకు నేనే కోర్ట్, నేనే జడ్జ్, నేనే జైలు, నేనే తలారి, నేనే ఊరి. మీకు మనిషి తెలుసు, నాకు పేరు తెలుసు. వెతుకుదాం. మీ భయం పోయేదాకా, నా కోపం తగ్గేదాకా, వాళ్ళు చచ్చేదాకా వెతుకుదాం.
ఇది ఓటర్స్ లిస్ట్. ఆ పేరేంటి?
రామ్కోటి.
హైదరాబాద్లో 2792 మంది రామకోట్లున్నారు. Let search. అతనే.
Address?
Address 1 Navnirman Nagar, King Koti, Hyderabad.
Phone number?
Hello, ఎవరు?
Ramkoti ఉన్నారండి?
లేరండి. మీరెవరు?
నేను వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్ని. మీరు?
నేను వాళ్ళ అబ్బాయినండి.
సరే.
కొంచెం మీ పేరేంటో చెప్తారా?
ఎందుకు?
మీరు నా ఫ్రెండ్ అన్నారు కదా, నెక్స్ట్ ఎప్పుడైనా మిమ్మల్ని కలిస్తే గుర్తుపట్టాలి కదా, అందుకని.
సత్యనారాయణమూర్తి.
My name is Dhanush Koti, son of Ram Koti.
ఆహా, ఓకే ధనుష్.
అలాగే సత్యపండు.
ఏ ఇదిగో, ఇంకోసారి సత్యపండు అన్నావంటే మామిడి పండు పిసుడు పిసుకుతాను అనుకున్నావు.
అదేంటి సార్, నేను మీ ఫ్రెండ్ అన్నారు?
మరి అక్కడే నాకు కాలుద్ది. నువ్వు నాకు ఫ్రెండ్ అన్నాను కానీ నేను నీకు ఫ్రెండ్ అన్నానా?
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఎవరు?
రామకోటి కొడుకు.
తెలుగు భాష అమ్మ లాంటిది. 5 ఏళ్ల వరకే అమ్మతో అవసరం. అదే ఇంగ్లీషు పెళ్ళం లాంటిది. 60 ఏళ్ళొచ్చినా దాంతో అవసరం ఉంటుంది. అందుకే మనం ఇంగ్లీష్ని చులకనగా చూడకూడదు. Okay, we will meet in the next class.
Hello.